హాయ్ అండి. కాళ్ళు ఎంత పగిలినా, ఎంత చిట్లినా, ఎంత బ్లడ్ వచ్చినా ఒకే ఒక్క రెమెడీతో, ఎంత పెయిన్ వచ్చినా సరే ఒకే ఒక్క రెమెడీతో మీ కాళ్ళని చాలా అందంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. రాత్రికి రాత్రే 100% మీ కాళ్ళు అనేవి చాలా అందంగా అయిపోతాయి అన్నమాట. Welcome back to my channel. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ ఒక మంచి యూస్ఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చేసాను. ప్రతి ఒక్కరికి ఈ రెమెడీ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి కూడా షేర్ చేయండి. కాళ్ళ పగులతో ఇబ్బంది పడే వాళ్ళకి ఈ రెమెడీ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సబ్స్క్రైబ్, మీ లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అయితే ఈ రెమెడీ కోసం మనకు కావాల్సింది ఏంటి అంటే ఒక ఆనియన్ అండి. ఈ ఆనియన్ అనేది మన స్కిన్ మీద చాలా ఎఫెక్టివ్గా అమృతం లాగా పనిచేస్తుంది అనమాట. మన కాళ్ళు పగుళ్ళకి ఎక్కువగా ఈ ఆనియన్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఆనియన్లో మంచి విటమిన్స్ ఉంటాయి అన్నమాట. ఈ ఆనియన్లో సల్ఫర్ కాంపౌండ్స్ అనే విటమిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మన కాళ్ళ పగుళ్ళు అనేది దగ్గర చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆనియన్ అనేది వంటకి మాత్రమే కాదండి, ఇలా మనకి కాళ్ళ పగుళ్ళు కానీ అలా వచ్చినప్పుడు ఆనియన్ అనేది మంచి సల్ఫర్ ఉంటుంది కాబట్టి మంచిగా పనిచేస్తుంది. ఇందులో యాంటీ బ్యాక్టీరియా కూడా ఉంటుంది. మన స్కిన్ పగిలిన చర్మం ఏదైతే ఉందో అది దగ్గర చేయడానికి ఆనియన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అయితే నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ అనేది తీసుకున్నానండి. ఈ ఆనియన్ అనేది వంటకే కాకుండా మన స్కిన్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. చిన్న చిన్న ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నానండి. ఇలా మీరు ఆనియన్ తీసుకునేటప్పుడు కొంచెం రెడ్ కలర్లో ఉండే ఆనియన్ అయినా తీసుకోండి. అదేంటంటే స్కిన్కి చాలా మంచిగా పనిచేస్తుంది. ఇప్పుడు ఎలాగో మనకి కొత్తగా వస్తున్నాయి కదా ఆనియన్స్, అందులో ఒకటి రెడ్ కలర్ తీసుకొని ఇలా పీసెస్లా కట్ చేసుకుంటే చాలా మంచిదండి. అయితే నేను ఈ ఆనియన్లో ఒక 4-5 లవంగాల్ని వేసుకున్నాను అనమాట. అయితే ఈ లవంగాలు అనేది మన స్కిన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా ఎక్కువగా నొప్పి ఉంది, చాలా ఎక్కువగా బాధగా ఉంది, కాళ్ళు ఎక్కువగా నొప్పులు పుడుతున్నాయి అనుకున్నప్పుడు మీరు ఇంకొక 2-3 ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు లవంగాలు. మనకి ఒంట్లో ఉన్న పెయిన్స్ అయితే ఏదైతే ఉందో ఆ పెయిన్స్ తీసేయడానికి ఈ లవంగాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా దీంట్లో లవంగాల్లో ఫార్మటిక్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయండి. ఇవి మన స్కిన్కి ఈ నొప్పులు పగుళ్ళ దగ్గర ఎక్కడైతే పెయిన్స్ అయితే ఉంటాయో ఆ పెయిన్స్ అనేది తీసేయడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకే నేను 2 లవంగాల్ని వేసుకున్నాను. ఇక్కడ నేను ఏంటంటే కలరు నాకు రెడ్ కలర్లో కనపడుతుంది కదా, నేను రెడ్ కలర్ ఆనియన్ తీసుకున్నానండి. ఎందుకంటే ఈ రెడ్ కలర్ ఆనియన్లో సల్ఫర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన స్కిన్ కలపడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకని చెప్పేసి నేను ఈ రెడ్ కలర్ ఆనియన్ని తీసుకున్నాను.
ఈ రెడ్ కలర్ ఆనియన్ అలాగే ఈ లవంగాలు రెండు కూడా మిక్సీ పట్టుకొని దాని జ్యూస్ తీసుకుంటున్నానండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ రెమెడీ అనేది మన స్కిన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేసేయండి. తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ జ్యూస్ చక్కగా మన మడమలండి ఒక్క రాత్రి రాత్రికే మనకి మంచి రిజల్ట్, మంచి రిలీఫ్ని అయితే ఇస్తాయి. తప్పకుండా నా మీద నమ్మకం ఉంచి ఈ రెమెడీని ఒక్కసారి ట్రై చేసి చూడండి, అంత బాగా పనిచేస్తుంది. నన్ను అడగండి, ఒకవేళ మీకు ఈ ఆనియన్ ఇది అనేది సరిగ్గా మీకు పని చేయకపోతే నేను కామెంట్ బాక్స్ ఆన్లోనే పెడతాను, నాకు కామెంట్ చేయండి. అంత బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఇంకొక ఇంటిగ్రమ్ కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. దీంట్లో క్యాండిల్ అనేది ఒక కళాయి తీసుకొని మీ దగ్గర చిన్న చిన్న క్యాండిల్స్ ఉంటే క్యాండిల్ని వేసేసుకోండి. లేదు అంటే ఇలా పెద్ద క్యాండిల్ ఉంటుంది కదా, నేనేంటంటే పెద్ద క్యాండిల్ని ఈ విధంగా తీసేసుకుంటున్నాను అనమాట. చిన్న పెద్ద క్యాండిల్ కాబట్టి దీనిపైన ఉన్నదంతా కూడా ఇలా తీసేసుకుంటున్నాను. ఇందులో ఈ క్యాండిల్లో వ్యాక్స్ అనేది ఉంటుందండి. దీనివల్ల ఏంటంటే మన పగిలిపోయిన చర్మం కానీ, పగుళ్ళు ఉన్న చర్మం కానీ, అలాగే నొప్పి ఉన్నా సరే చాలా ఈజీగా తీసేస్తుంది అనమాట. మీరు ఈ క్యాండిల్ వ్యాక్స్ అయినా యూజ్ చేయొచ్చు, లేకపోతే మార్కెట్లో కూడా మీకు వ్యాక్స్ అనేది అవైలబుల్గా ఉంటుందండి, అది కూడా వాడుకోవచ్చు. కాకపోతే నేనేంటంటే క్యాండిల్ మన అందరి ఇళ్ళల్లో ఎక్కువగా ఉంటూనే ఉంటాయి కాబట్టి క్యాండిల్ అనేది వాడితే చాలా మంచిది. ఈ క్యాండిల్ని ఎందుకు యూజ్ చేస్తానంటే ఇది మోడిఫై చేస్తారు కాబట్టి ఈ క్యాండిల్ని నేను ఎక్కువగా యూజ్ చేస్తున్నానండి. అయితే దీంట్లో మనం క్యాండిల్ని వేసుకున్న తర్వాత మనం ఎంతైతే క్యాండిల్ని అయితే తీసుకున్నామో అంత ఒక స్పూను కొబ్బరి నూనె, కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఇలా గ్యాస్ మీద పెట్టేసుకొని దాన్ని వేడి చేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్తో పాటు ఈ క్యాండిల్ కూడా చక్కగా మరిగిపోతూ ఉంటుంది. చూడండి, మనకి క్యాండిల్ అనేది మనకి ఎక్కడైతే కాళ్ళు బాగా పగిలిపోయి ఉంటాయో, క్రాక్ అయి ఉంటాయో అక్కడ మనం ఈ క్యాండిల్స్ రాసామంటే మన స్కిన్కి తొందరగా ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ క్యాండిల్ని మంచిగా మనం గ్యాస్ మీద పెట్టి ఇలా చేసుకుంటే చూడండి కరిగిపోతూ ఉంటుంది అనమాట, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఈ విధంగా మొత్తం అంతా కూడా కరిగిన తర్వాత ఏదైతే మనం ఆనియన్ జ్యూస్ వేసామో ఆ ఆనియన్ జ్యూస్ని దీంట్లో వేసేసుకోవాలి. చూసారా, మొత్తం కూడా కరిగిపోయింది, క్రీమ్ లాగా రెడీ అయిపోతుంది అనమాట. ఇలా వేసిన తర్వాత నెక్స్ట్ నేను దీంట్లో ఒక కర్పూరం యాడ్ చేస్తున్నాను. మనం దేవుడికి వాడుతూ ఉంటాం కదా కర్పూరం బిళ్ళలు, ఆ కర్పూరంలో మనం ఏ కర్పూరం అయినా సరే తీసి దీంట్లో యాడ్ చేసుకోవాలండి. ఇది కొంచెం ఇలా మరిగిన తర్వాత లిక్విడ్ లా అవుతుంది చూసారా. ఇలా అయిన తర్వాత ఈ కర్పూరం బిళ్ళలు అనేది ఏదైతే మన కాళ్ళు పగుళ్ళు ఉంటుందో ఆ పగుళ్ళల్లో నుంచి వచ్చే నొప్పి తీసేయడానికి ఈ కర్పూరం బిళ్ళ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ కర్పూరాన్ని ఇందులో వేసేసుకొని ఇలా లిక్విడ్ లాగా అవుతుంది కదా. ఇలా అయిన తర్వాత ఏదైతే మనం ఇప్పుడు ఆనియన్ జ్యూస్ తీసి పక్కన పెట్టుకున్నామో ఆ ఆనియన్ జ్యూస్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూడండి, మనకు ఒక లిక్విడ్ లాగా ఫామ్ అయిపోయింది కదా.
ఇలా వేసేసుకోవాలన్నమాట. రెడ్ కలర్ ఆనియన్ కాబట్టి మనకి ఈ కలర్లో ఉందండి. ఈ రెడ్ కలర్ ఆనియన్లో ఎక్కువగా సల్ఫర్ అనేది ఉంటుంది కాబట్టి మన కాళ్ళ మీద మంచిగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్ కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ రెమెడీ అనేది షేర్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఒక లిక్విడ్ లాగా అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లో పెట్టుకొని రోజు చక్కగా మనం కాళ్ళ మడువులు నైట్ పడుకునే ముందు ఎక్కడైతే మనకి కాళ్ళ నడుములు వస్తున్నాయో ఆ ప్లేస్లో మనం దీన్ని అప్లై చేసుకుంటే చాలండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను ఒక బౌల్లో వేసుకుంటున్నాను చూడండి. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత మనకి కొంచెం ఈ క్రీమ్ లాగా రెడీ అయిపోతుంది. దీన్ని చక్కగా తీసుకొని మనం కొంచెం గడ్డ కట్టినట్టుగా అవుతుందండి. మనం చల్లార్చిన తర్వాత కొంచెం గడ్డ కట్టినట్టుగా అవుతుంది. దాన్ని రోజు మనం పక్కన పెట్టుకొని రోజు నైట్ పూట మనం కాళ్ళకి చక్కగా అప్లై చేసుకుంటే కాళ్ళు అనేవి, ఇది రాసిన తర్వాత కాళ్ళు అనేవి ఒక మంచి రిజల్ట్ అనేది అయితే మనకు కనపడుతుందండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు లైవ్లోనే చూపిస్తున్నా చూడండి ఎంత బాగా పనిచేస్తుందో. ఇలా మడాలకి మనకి ఎక్కడైతే కాళ్ళు అనేవి ఉన్నాయో, పగిలిపోయి ఉన్నాయో అందులో నుంచి చక్కగా రోజు ఈ విధంగా రాసారంటే చాలా నీట్గా కనిపిస్తాయి మన మడాలు. చాలా మందికి హై హీల్స్ వేసుకొని ఎక్కడికైనా అందంగా తయారైనప్పుడు హై హీల్స్ వేసుకోవాలని ఎవరికైనా ఉంటుంది కదండి. అలా ఉన్న వాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్కరైనా సరే ఈ రెమెడీని రెడీ చేస్తే చాలు, మనం చక్కగా వేసుకోవచ్చు. ఇక మన పగిలిన పాదాలు కదా అని దాచే అవసరం లేదండి. ఈ రెమెడీని రాస్తే చాలు, చక్కగా మీకు వన్ డేలోనే మీకు అసలు మంచి రిజల్ట్ అనేది అయితే తెలుస్తుంది. నచ్చిందా మరి? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరికైతే ఎక్కువగా కాళ్ళ మడమలతో ఇబ్బంది పడిపోయి బాధపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు తప్పకుండా ఈ రెమెడీని ట్రై చేయండి. వాళ్ళకి తప్పకుండా ఇది షేర్ చేయండి. చూసారా, ఇలా మీకు లైవ్లో చూపిస్తున్నా చూడండి ఎంత బాగున్నాయో. కాళ్ళు అనేవి చాలా నీట్గా ఉంటాయండి. డైలీ మీరు ఇలా అప్లై చేసుకుంటే చాలు, మళ్ళీ పగలను కూడా పగలవు అనమాట కాళ్ళు, అంత బాగా పనిచేస్తుంది రెమెడీ. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, అవసరమైన వాళ్ళకి యూజ్ చేయండి. Thank you so much.